వ్యూవర్స్, మనం వచ్చేసి Karnataka government Telugu Telugu medium E V S చూస్తూ ఉన్నాము. ఆటలు ఆడండి పన్నెండవ పాఠము. ఈ పాఠంలో అనేకమైనటువంటి ఆటలను గురించి తెలుసుకోబోతున్నాము. క్రింది చిత్రాలను గమనించండి, మీరు ఆడే ఆటలకు గుర్తు వేయండి. ఇక్కడ బొమ్మలు చూడండి, ఇక్కడ వచ్చేసి ఏమేమి ఆటలు ఉన్నాయో ఇవన్నీ మనము చూసి తర్వాత రాద్దాము. ఇవన్నీ బొమ్మలు చూసారు కదా. ఈ యొక్క ఆటల పేర్లు చూద్దాము. దాగుడు మూతల ఆట రాస్ ఆడుతాము, గోళీల ఆట, బొంగరము, గచ్చంకాయలు, తర్వాత వచ్చేసి బంతి ఆట, ఐస్ బా ఐస్ బాయ్ ఆట, తొక్కుడు బిళ్ళ ఆట, తర్వాత వచ్చేసి కబడ్డీ, క్రికెట్, త్రోబాలు. మీకు నచ్చినటువంటి ఇవి ఏది ఆట ఆడతారో, ఏ ఆటను ఆడతారో వాటికి మీరు టిక్ పెట్టండి. తర్వాత క్రింది ఇవ్వబడినటువంటి ఆటల చిత్రాలు ఇవ్వబడినాయి, వాటి పేర్లు చెప్పండి. ఇవి చూడండి, మనం వచ్చేసి మొట్టమొదటిది వచ్చేసి త్రాడు ఆట, రెండవది వచ్చేసి దాయాల ఆట, తర్వాత వచ్చేసి క్రికెట్, తర్వాత మూడవది వచ్చేసి నాలుగోది వచ్చేసి గోళీలు, తర్వాత గచ్చంగాయల ఆట, తర్వాత వచ్చేసి బొంగరం ఆట, తర్వాత కొన్ని ఆటలు ఉన్నాయి చూడండి. తర్వాత రాయి ఆట, తర్వాత వచ్చేసి రౌండ్గా కూర్చొని పరిగెత్తడము, తర్వాత వచ్చేసి తొక్కుడు బిళ్ళ, తర్వాత క్యారమ్స్, తర్వాత కొన్ని ఉన్నాయి చూడండి ఇక్కడ ఫుట్బాలు, తర్వాత గాలిపటం ఎగరేయడము, తర్వాత కబడ్డీ, కోడెంబిళ్ళ. తర్వాత క్రింది ఈ చిత్రాల్లో ఆట వస్తువులు ఇవ్వబడినవి, వాటిని ఏ ఆటలకు ఉపయోగిస్తారో మనం వచ్చేసి చెప్పాలన్నమాట. తాడు బొంగరం ఆటకి ఉపయోగిస్తారు, బంతి ఫుట్బాల్ ఆడడానికి ఉపయోగిస్తారు, స్కిప్పింగ్ తాడు ఆట ఉపయోగించడానికి, తర్వాత గవ్వలు వచ్చేసి వామన గుంట ఆడడానికి, బంతి బ్యాట్ వచ్చేసి క్రికెట్ ఆడడానికి, తర్వాత వచ్చేసి కాయిన్స్ వచ్చేసి క్యారమ్స్ ఆడడానికి మనము ఉపయోగిస్తాము. తర్వాత క్రింద చిన్న పెద్ద బంతులు ఉపయోగించి ఆడేటువంటి ఆటలను చూపబడినవి చూడండి. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి త్రో బాల్. సో ఇక్కడ ఇచ్చినటువంటి ఆటల్ని మనము ఇక్కడ రాద్దాము. బంతిని ఉపయోగించి ఏం ఆడుతున్నారు? వాలీబాల్ ఆడుతున్నారు, త్రో బాల్ ఆడుతున్నారు, ఫుట్బాల్ ఆడుతున్నారు అనమాట. తర్వాత బంతిని ఉపయోగించి ఇంకా ఏమేమి ఆడుతున్నారు? క్రికెట్ ఆడుతున్నారు, టెన్నిస్ ఆడుతున్నారు, తర్వాత వచ్చి బంతి ఆటను ఆడ ఆడుతూ ఆనందించండి. వారానికి ఏడు రోజులు, ఏడే ఏడు రోజులు, ఆదివారం సెలవు రోజు, సోమవారం బిల్లంగోడ ఆడడము, మంగళవారము వాలీబాల్ ఆడడము, వేట ఆట బుధవారము, తర్వాత వ్యాయామశాలల్లో గురువారము, శుక్రవారము బొంగరము బంతి, తర్వాత శనివారము క్రికెట్ ఆట. వారానికి ఏడే ఏడు రోజులు ఆడుకోవడానికి చాలవు ఏడు రోజులు. మనం ఆడుకునేటువంటి ఆటలకి చాలానే చాలవు ఏడు రోజులు అనమాట. డిఫరెంట్ డిఫరెంట్గా మనం వచ్చేసి అనేకమైనటువంటి ఆటలు మనము ఆడవచ్చు.